BR9 TV Telugu news ఛానల్కి స్వాగతం. మీరు ఏ పెట్రోల్ బంక్కి వెళ్ళినా సరే ఒకసారి క్వాలిటీ టెస్టింగ్ పేపర్ ఇవ్వమని చెప్పండి. అడిగిన వెంటనే ఇవ్వాలి, ఇది రూల్. ఇచ్చిన తర్వాత రెండు డ్రాపులు దానిపై వేసి చెక్ చేయండి. అది కల్తీ అయితే పేపర్పై లైట్గా మచ్చ పడిపోతుంది. కల్తీ స్థాయి ఎంత ఎక్కువ ఉంటే మచ్చ అంత తక్కువగా ఉంటుంది. ఏ మచ్చ లేకుండా పేపర్ యథావిధిగా తెల్లగా మారితే అది మంచి పెట్రోల్ కింద లెక్క.
ఇది పెట్రోల్ క్వాలిటీ చెక్ చేసుకోవచ్చు మనం ఈ విధంగా. ఏ పెట్రోల్ బంక్ వెళ్ళినా సరే ఈ పేపర్ ఏమంటే ఇస్తారు. దీని మీద ఒక రెండు డ్రాప్స్ వేస్తే అది పూర్తిగా ఆరిపోయి పేపర్ యథావిధిగా అయిపోతే మంచి పెట్రోల్ కింద లెక్క, అవ్వకపోతే కల్తీ ఉన్నట్లు లెక్క. ఇది మారేడుపాక పెట్రోల్ బంక్ దగ్గరకు వచ్చాం. పూర్తిగా తెల్లగా అయిపోయింది, అంటే మంచి పెట్రోల్ కింద లెక్క. ఇది ప్రతి ఒక్కరు చెక్ చేసుకుంటూ ఉండాలి అప్పుడప్పుడు, మనకే మంచిది.